అన్ని రకాల పూల మొక్కలు రెగ్యులర్గా ఫ్లేవరింగ్ ఇవ్వడానికి ఈరోజు వెరీ స్పెషల్ ఫర్టిలైజర్ అండి. సో దీన్ని మీరు రెగ్యులర్గా ఇచ్చినట్లయితే ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఫ్లేవరింగ్ అనేది కలర్ఫుల్గా పెద్ద సైజులో అట్రాక్టివ్గా రావడం జరుగుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం వీడియో స్టార్ట్ చేసుకునే ముందు వీడియోని విజిట్ చేస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మనము టోటల్గా ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకొని తర్వాత వాటి యొక్క బెనిఫిట్స్ గురించి మాట్లాడుకుందాము. సో మెయిన్లీ మన ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఫ్లేవర్ గ్రోత్ అనేది ఎక్కువగా రావడానికి, ఫ్లేవరింగ్ ఎక్కువ వస్తేనే కదా మనకి ఈ ఫర్టిలైజర్స్ వల్ల యూజెస్ ఇన్ని ఉన్నాయనేసి అర్థమవుతుంది. ఓన్లీ మనం ఇంట్లోనే తయారు చేసే వెరీ స్పెషల్ అండ్ ఖర్చు లేని ఎన్నో రకాల న్యూట్రిషన్స్ గుణాలని కలిగి ఉన్న స్పెషల్ ఫర్టిలైజర్ అండి. ఇలాంటి ఫ్లేవర్స్ ఇవ్వడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మనం చూసేసుకుందాం రండి. ఇదండి ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ మీరు చూస్తున్నారా, పైన మొత్తం కూడా పిండి పదార్థం లాగా ఉండడం జరిగింది ఇలాగా. సో ఈ ఫర్టిలైజర్ వచ్చేసి మినప్పప్పులో జిగట పదార్థం ఎక్కువగా ఉంటుందండి. సో ఆ జిగట పదార్థం ఫైబర్ ప్లస్ పిండి పదార్థాలను పుష్కలంగా కలిగి ఉంటుంది. అదేవిధంగా చాలా రకాల న్యూట్రిషన్స్ అనేవి ఇందులో యాడ్ అయి ఉండడం జరుగుతుంది. హ్యూమన్స్కి మినపప్పుతో చేసిన ఏ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎంత హెల్దీ న్యూట్రిషన్స్ని ఇవ్వడం జరుగుతాయో అదేవిధంగా వాటి యొక్క వాటర్ అనేది మన మొక్కలకి కూడా ఎంతో అద్భుతాల్ని ఇవ్వడం జరుగుతుంది. లైక్ ఇలా ఫ్లేవరింగ్ ఇవ్వడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ప్రతి చోట కూడా ఫ్లేవరింగ్ అండ్ బర్డ్స్ అనేవి స్టార్ట్ అవ్వడానికి ఇది వర్క్ అవుతుందండి. ఇది జస్ట్ నేను 1 కేజీ మినప్పప్పు వాటర్ వన్ టైం వాష్ చేసుకున్నది తీసుకున్నాను. తర్వాత ఎప్పుడైతే ఈ మినప్పప్పుని పిండిలాగా చేసేసుకుంటామో గ్రైండర్లో వేసేసుకొని, వన్స్ ఆ పిండి ప్రిపేర్ చేసిన తర్వాత ఆ పిండి తీసేసిన తర్వాత కొద్దిగా పిండి మనకి గ్రైండర్కే అంటుకొని ఉంటుంది. సో అది వేస్టేజెస్లా అయిపోవడం జరుగుతుంది. సో దాన్ని వాటర్తో తీసేయడం జరిగింది. టోటల్గా ఇంత వాటర్ అనేది రావడం జరిగింది. సో ఇటువంటి వాటర్ మీకు అందుబాటులో లేనట్లయితే ఇంటి పక్కన మొత్తం కూడా టిఫిన్ సెంటర్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగినా కానివ్వండి వాళ్ళు ఇస్తారు, సరేనా. సో ఇటువంటి వాటర్ అనేది చాలా మంచి న్యూట్రిషన్స్ని కలిగి ఉండడం జరుగుతుంది. ఇది నేను నిన్న రాత్రి, అంటే ఈరోజు మీరు వీడియో చూసుకున్నట్లయితే నిన్న రాత్రి ఈ వాటర్ అంతా కూడా నేను తీసేసుకోవడం జరిగింది. నెక్స్ట్ డే ఈవినింగ్ అనేది మన మొక్కలకి అందించడం జరుగుతుంది. సో వన్ డే మనం పెట్టేసుకున్నాం కాబట్టి ఇదంతా కూడా వచ్చేసింది. ప్లస్ ఇందులో ఎక్కువ పిండి పదార్థం ఉంటుంది కాబట్టి ఇలా రావడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి స్మెల్ అనేది రాదు. ఒక్కరోజు పెట్టాం కాబట్టి స్మెల్స్ అనేవి ఏమీ ఉండదండి. మనం మినిమం టు ఒక 5-6 డేస్ పెట్టినట్లయితే స్మెల్స్ అనేవి రావడం జరుగుతాయి. మోస్ట్లీ ఇన్స్టెంట్గా ఇవ్వడమే ఫర్టిలైజర్స్ మన ఛానల్ యొక్క ఉద్దేశం. సో ఇన్స్టెంట్గా రావాలి, ఇన్స్టెంట్గా మొక్కలకి అన్నీ అందించాలి. ఇందులో ఎటువంటి నార్మల్ వాటర్ యాడ్ చేయని ఫర్టిలైజర్ అండి. జస్ట్ ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ని రెండు విధాలుగా ప్రిపేర్ చేసేసుకొని అందులో నుంచి వాటర్ అనేది యాడ్ చేసుకోవడం, తీసేసుకోవడం జరిగింది. ఇప్పుడు దీనికి ఒకటికి ఒక ఇంత నార్మల్ వాటర్ 1:1 రేషియో నార్మల్ వాటర్లో ఈ వాటర్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాము. వీటితో పువ్వులు పెద్ద సైజులో మంచి సువాసన కలిగి, అదేవిధంగా పండ్లు మంచి టేస్టీగా, మొగ్గలు ఎప్పుడైతే స్టార్ట్ అవ్వడం లేదో ఆ మొగ్గలు తొందరగా స్టార్ట్ అవ్వడానికి వర్క్ అవుతుంది. అండ్ ఏదైతే ఫ్లవరింగ్ ప్లాంట్స్ మీరు గ్రోత్ చేస్తున్నారో ప్రతి కుండీలో minimum to minimum flower growth అనేది ఉండడం జరుగుతుంది. ఏ ఒక్క మొక్కకి మొగ్గలు రాకుండా ఉండడం కానివ్వండి, మొగ్గలు వచ్చినా రాలకుండా ఉండడం కానివ్వండి జరగదు. సో అంటే రాలకుండా పూర్తిగా మొగ్గలు అనేవి హెల్దీగా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఫ్లవరింగ్ అనేది అఫ్కోర్స్ 100% ఇవ్వడం జరుగుతుందండి. సో ఇలాగా నార్మల్ వాటర్ నేను ఇక్కడ తీసేసుకున్నాను. ఈ నార్మల్ వాటర్లో ఈ వాటర్ని మిక్స్ చేసేసుకుందాము. ఇది ఒక రేషియో నేను తీసేసుకున్నాను క్వాంటిటీ వైజ్గా. సో ఇలాగా మిక్స్ చేసేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఈ వాటర్ని మన మొక్కలకి అందించేద్దాము. సో కొద్ది పర్సంటేజ్లోనే అందించండి, ఎక్కువ కూడా అవసరం లేదు. మీరు చూస్తున్నారా, జస్ట్ కుండీ భాగం ఎంత తీసుకోగలుగుతుందో అంత మాత్రమే వేయండి. ఓవర్ వాటరింగ్ చేయొద్దు, ఎందుకంటే దీన్ని మనము రెగ్యులర్గా తీసేసుకోవచ్చు, వారానికి తీసేసుకోవచ్చు. బట్ రెగ్యులర్గా వాడుతున్నట్లయితే ఇలా కొంచెం వేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ కుండీలో హాఫ్ మాత్రమే మనం వేయడం జరిగింది, మిగతా హాఫ్ ఇలాగే ఉండడం జరిగింది. దీన్ని ఫర్దర్ నెక్స్ట్ కుండీలో యాడ్ చేసేసుకుందాము. ఇలా టోటల్గా వేసేసుకుందాము. అండ్ దీన్ని పెస్ట్కి కూడా మంచిగా యూటిలైజ్ అవుతుందండి ఈ వాటర్ అనేది. టోటల్గా మొక్క మొత్తం తడిసే విధంగా కూడా మీరు ఈ వాటర్ని స్ప్రే చేసేయచ్చు. ఇక్కడ చూసారా గులాబీ పువ్వులు ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో వీటన్నిటి మీద కూడా మనం స్ప్రే చేయొచ్చు అండ్ కుండి భాగంలో కూడా ఇచ్చేసేయచ్చు. దీన్ని నార్మల్ రైనీ సీజన్ అనే కాకుండా ఎనీ సీజన్లో కూడా ఇచ్చేసేయొచ్చండి. ఇప్పుడు ఇంత పెద్ద కుండీలు జస్ట్ వీటితో హాఫ్ హాఫ్ ఇవ్వడం జరిగింది, ఇంతే చాలు. అండ్ ఇక్కడ చూసారా, మనకి ఇక్కడ వాటర్ పడడం వల్ల ఎంత షైనీ లుక్ మీరు ఇక్కడ చూడొచ్చు. టోటల్గా ఈ గులాబీ మొక్క యొక్క లీవ్స్ కూడా మీరు చూడొచ్చు, అంత షైనీ లుక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్గా ఏదైతే మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తామో దాన్ని స్ప్రే ప్రాసెస్ చేసినట్లయితే, ఇప్పుడు మీరు నార్మల్గా చూస్తున్న లీవ్స్ అన్నీ కూడా ఇంత షైనీ లుక్గా రావడానికి కారణం ఏంటంటే మనం రెగ్యులర్ షవర్ ప్రాసెస్ చేస్తున్నాము, సరేనా? సో రైనీ సీజన్ అనే కాకుండా దీన్ని ప్రతి సీజన్, సంవత్సరంలో వచ్చే ఏ సీజన్లో అయినా కానివ్వండి, దీన్ని మన మొక్కలకి అందించేసేయచ్చు, సరేనా? ఇటువంటి ఫ్లవర్ గ్రోతింగ్ కావాలి అంటే అందించాలి, తప్పదు. ఎటువంటి డౌట్స్ ఏమీ లేకుండా పూర్తిగా యూటిలైజ్ చేయొచ్చు మన మొక్కలకి ఈ వాటర్ని. సో దీనికి రిలేటెడ్ చాలా వీడియోస్ నేను పోస్ట్ చేస్తున్నాను. సేమ్ వాటర్తోనే వీడియోస్ అనేవి మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పోస్ట్ చేస్తున్నాము, మిడిల్లో పోస్ట్ చేస్తున్నాము. పూర్తిగా అవి ఓల్డ్ వీడియోస్ అయిపోయి ఉంటాయి, వాటిని విజిట్ చేయడం కష్టం అవుతూ ఉంటుంది. సో న్యూ విజిటర్స్ అండ్ న్యూగా గార్డెనింగ్ స్ప్రెడ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా చాలా మంచిగా యూటిలైజ్ అవుతుంది ఈ ఫర్టిలైజర్. మీరు బ్యాక్కి వెళ్ళి మన ఛానల్లో వెతుక్కునే అవసరం లేకుండా ఈ వీడియో అనేది తీసి ఎక్స్పెషల్లీ మీకోసం నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మన మొక్కల కోసం, మన మొక్కలకి ఇది చాలా హెల్దీ. మన మొక్కలు ఈవెన్ హెల్దీగా, ఇంత హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి అండ్ కొలాప్స్ అయిన మొక్కలు కూడా హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి అంటే one of the main basic fertilizer అండి ఇది. ఎప్పుడైతే మనకి బేసిక్స్ రైస్ వాటర్ నుంచి తీసేసుకుంటామో అదేవిధంగా ఈ మినపప్పు వాటర్ కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇంకా మనము పిండి ప్రిపేర్ చేసిన తర్వాత వాటిని కడిగిన వాటర్ కూడా యాడ్ చేసాము. 100 to 100% benefits అనేవి చాలా మంచిగా ఉంటాయి. ఇటువంటి flower growthing and fruits growthing even ప్రతి చోట కూడా హెల్దీగా రావడం జరుగుతుంది, సరేనా? సో ఇలా నేను వాటరింగ్ చేస్తాను. అండ్ ఇంకొక విషయం, మనం రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుందండి. ఆ ఫర్టిలైజర్స్ కూడా తగిన మోతాదులో అందితేనే మన మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవుతాయి. ఓవర్గా అందితే హెల్దీగా గ్రోత్ అవ్వదు, కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. అంటే తొట్టి భాగం పూర్తిగా తడిగా ఉండడం వల్ల వేరు భాగం కుళ్ళిపోవడం జరుగుతుంది. సో దానివల్ల ప్రాబ్లం అవుతుంది. మీరు ఇప్పుడు చూసారు కదా నేను వాటరింగ్ చేసే ప్రాసెస్ అండ్ ఆ ఫర్టిలైజర్ ఇచ్చే ప్రాసెస్. సో ఆ ప్రాసెస్లోనే మీరు మీ మొక్కలకి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. నేను చూపించే అన్ని రకాల ఫర్టిలైజర్స్ తక్కువ మోతాదులో ఇవ్వండి, ఎక్కువ బెనిఫిట్స్ అనేవి తీసుకోండి. ఎక్కువ మాత్రం ఇవ్వద్దు. కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ మాత్రమే ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ తక్కువ మోతాదులో రెగ్యులర్ చేసేస్తే మన మొక్కలు అనేవి హెల్దీగా ఇలాంటి ఫ్లవర్ గ్రోతింగ్ అనేది మంచిగా ఇవ్వడం జరుగుతుంది, సరేనా? సో నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను అండ్ ఫ్లవర్స్ అన్నీ కూడా చూపించేస్తాను, సరేనా? మన మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ ప్రాసెస్ చేసేసుకున్నామండి. చూసారా వాటర్ లిల్లీ, దీని స్మెల్ అయితే ఎంత మంచిగా వస్తుంది తెలుసా. ఇప్పుడు మనం సెంటి గులాబీ చూసుకున్నాము, ఆ సెంటి గులాబీ స్మెల్ మీరు చూడొచ్చు. అండ్ నేను దూరంగా ఉన్నా కానివ్వండి స్మెల్ చాలా బాగా వస్తుంది. మనం జస్ట్ ఏదైనా స్మెల్ చూడాలి అంటే దగ్గరికి వెళ్ళాలి. మనం ఇక్కడ నుంచి చూసినా కానివ్వండి స్మెల్ అయితే అద్దరిపోతుంది. జస్ట్ చూస్తుంటేనే స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా మనం స్మెల్ పీలిస్తే ఎంత మంచిగా ఉంచిద్దో, హ్యాండ్ మొత్తం కూడా స్మెల్ అయిపోయింది, అంత మంచిగా ఉంది. సో వాటర్ లిల్లీ గ్రో చేసుకోవడం చాలా ఈజీ అండి. మీకు విత్తనాలు కానివ్వండి, ఎక్కడైనా వేరుగా భాగం కానివ్వండి దొరికినప్పుడు తీసుకొని వచ్చి వేసేసేయండి. అండ్ మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్న ఈ ఫ్లవర్స్, ఇటువంటి ఫ్లవర్స్ చూడడానికి లుక్ అందంగా, అండ్ అక్కడ మన పైన జామ చెట్టు మీద పిచ్చుకలు సౌండ్స్ కిచ్ కిచ్ అనేసి చాలా హ్యాపీగా ఉంది కదా. సో ఒక మంచి హెల్దీ ఎస్ట్ గార్డెన్లో ఉన్నట్టు, పొలంలో ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఇటువంటి హెల్దీ గ్రీనరీ స్ప్రెడ్ చేయడం వల్ల రకరకాల పిచ్చుకలు అనేవి మన దగ్గరికి రావడం జరుగుతాయి, ఈ గ్రీనరీ దగ్గర ఉండడం జరుగుతాయి. సో సిటీస్లో కూడా మనము ఎంతో ఒక మంచి హెల్దీ అట్మాస్ఫియర్ని రన్ చేసుకోవచ్చు, సరేనా? సో ఇది సెంటి గులాబీ చాలా క్యూట్గా ఉంది కదా, అసలు చూస్తుంటే ఎంత బాగుందో అసలు. సో దీని పక్కనే ఒక చిన్న మొగ్గ కూడా వచ్చిందండి. సో ఇది కూడా స్టార్ట్ అయ్యేది, మీరు ఇక్కడ కూడా మొగ్గలు చూడొచ్చు. అండ్ ఈ ఫ్లేవరింగ్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇలాంటి ఫ్లేవరింగ్స్ ఇంత పెద్ద సైజులో మీకు రావాలంటే తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఉన్న అన్ని ఫర్టిలైజర్స్ని టైం టు టైం ఇచ్చేస్తూ ఉండండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే బెంగళూరు మందారాలు అండ్ బెంగళూరు మందారాల అందరికీ కూడా ఎన్ని మొగ్గలు స్టార్ట్ అయి ఉన్నాయో మీరు చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే వైట్ మందారాలు ప్లస్ గులాబీలు చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ప్రతి చోట కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోయి అండ్ ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ వచ్చేసి, తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా వైట్ మందారాలు అండ్ ఇక్కడ కూడా వైట్ మందారాలు అండ్ పింక్ మందారం, ఇంకా ఇక్కడ పింక్ మందారం. సో ఇక్కడ కూడా వైట్ మందారం మీరు చూడవచ్చు. చూసారా ఎంత మంచిగా సౌండ్ చేస్తున్నాయో. నేను వీడియో తీయడానికి పైకి వచ్చినప్పుడు మన చెట్ల మీదే ఉన్నాయి, నేను వచ్చాననేసి జామ చెట్టు మీద ఇదిగోండి చూసారా ఎంత బాగుందో, ఎల్లోయిష్ కలర్లో మన జామకాయలు అన్నీ తినేస్తా, వాళ్ళకి ఫుడ్ అది.
ఎల్లో కలర్ అండ్ రెండేమో రెడ్ కలర్స్ ఉంటాయి. 3 కంపల్సరీ అయితే రెగ్యులర్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పింక్ మందారాలు చూసారా? ఫ్లవర్స్ అన్నీ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వండి. చూడండి ఎంత గ్రీనరీ, ఎంత బుషీనెస్ అనేది ఉందో. సో వీడియో అయితే ఎండ్ చేయాలి అనిపించట్లేదు. ఇటువంటి కలర్ఫుల్స్ అనేవి చూస్తా, ఆ సౌండ్స్ అనేది వింటా, ఆ పిచ్చుకల్ని చూస్తా చాలా హ్యాపీగా అయితే ఉంది. సో మీరు వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఎలా అనిపించిందో, ఈ టైప్స్ ఆఫ్ కలర్స్ ప్లస్ ఆ సౌండ్స్ ఎలా ఉన్నాయో కూడా, మన పిచ్చుక కూడా ఎలా ఉందో చూడండి, స్కిప్ చేయొద్దు. ఇక్కడ నుంచి కూడా చూడండి, చాలా చిన్న పిచ్చుక ఎంత ఇదిగా సౌండ్ చేస్తుంది. సరేనా? సో వీడియో అయితే ఇంకా లెంత్ అవుతుంది, బట్ క్లోజ్ అయితే చేయాలనిపించట్లేదు, బట్ అయినా క్లోజ్ చేయాలి. సో తప్పకుండా వాడండి ఇటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా. మీరు కూడా ఇంత హెల్దీ గ్రోత్నెస్ అనేది చూడొచ్చు. మళ్ళీ కలుద్దాం.